Audio Jungle.
Press మీట్కి హాజరైన పత్రికా విలేకరులకి, మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తలతోటి ప్రెస్ మీట్ నిర్వహించడంలో కమలాపూర్ మండల, హుజురాబాద్, వీణవంక, జమ్మికుంట, ఇల్లందకుంట అందరూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పీసీసీ డెలిగేట్లు, S C cell, B C cell, N S U I, youth Congress, minority cell, fishermen cell అన్ని విభాగాలకు సంబంధించిన ముఖ్య నాయకులు ఈ యొక్క ప్రెస్ మీట్కి హాజరు కావడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే మొన్న కల్వకుంట్ల తారక రామారావు గారు మంత్రివర్యులు హుజురాబాద్ నియోజకవర్గానికి వస్తున్నారంటే నిజంగా వాస్తవానికి ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి ఫలాలను ఇస్తారు, ఎన్నో కొత్తవి రిబ్బన్ కట్ చేస్తారు, శంకుస్థాపన చేస్తారని చెప్పి మేము అందరం భావించినాం. కానీ దురదృష్టవశాత్తము ఎన్నికల సమయంలో ఓపెన్ చేసినవి కాక గతంలో ఏవైతే యథాతథంగా కట్టించిన బిల్డింగ్లు, ఏదైతే ముందుకెళ్ళి సాగుతున్న స్కూల్ని ఉన్నదాన్ని వచ్చేదో రిబ్బన్ కట్ చేసినట్టు, గతంలో ఉన్నదాన్ని ఒక రిబ్బన్ కట్ చేసినట్టు చేసి ఒక కార్యక్రమం లెక్క నిర్వహించి ఏదో కొత్తది హుజురాబాద్ నియోజకవర్గానికి ఇచ్చిందని చెప్పి ప్రజల్ని ఈ రకంగా మోసం చేస్తారని చెప్పి మేము భావించలే. దానితో పాటు కమలాపూర్లో ఎన్ఎస్యూఐ సోదరులు ఏదైతే కమలాపూర్ మండలంలో డిగ్రీ కాలేజ్ కోసం స్థలం కేటాయించి అలొకేట్ చేసిన స్థలంలో టీఆర్ఎస్ పార్టీ నాయకుల స్థలాన్ని కబ్జా చేస్తుర్రు. ఈ అంశం పైన స్థానిక వచ్చిన మంత్రికి విన్నపం అందజేద్దాము, వారి యొక్క నిరసనను తెలియజేద్దామని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తే ఆ స్థలాన్ని కబ్జా చేసిన టీఆర్ఎస్ పార్టీ గూండాలు నాయకులు ఇదే కమలాపూర్ సంబంధించిన విద్యార్థుల పైన దాడులు చేసి వారి యొక్క వినతి పత్రాన్ని మంత్రివర్యులకి అందనీయకుండా అడ్డుపడ్డారు. అడ్డుపడ్డ తర్వాత స్థానికంగా ఉన్న పోలీసు వాళ్ళు తీసుకొని వెళ్ళి వాళ్ళపైన కేసు పెట్టడం జరిగింది. ఏదైతే దానిపైన స్పందించాల్సిన బీజేపీ పార్టీ నాయకులు కూడా కొంతమంది ఆ భూ కబ్జంలో ఆ భూ కబ్జా లేదా నాలుగు ఎకరాల భూమి ఏదైతే ఉందో డిగ్రీ కాలేజ్ కోసం అలొకేట్ చేసిన స్థలంలో వీళ్ళకు కూడా లావాదేవీలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు కూడా దానిపైన మాట్లాడరు, దానిపైన స్పందించారు. ఏ పార్టీలు మాట్లాడతలేవు, దీనిపైన మాట్లాడాలి. రేపొద్దున రాబోయే తరాలకి ఈ మండలంలో డిగ్రీ కాలేజ్ ఉండాలని చెప్పని పాపము ఆ విద్యార్థులు పోరాటం చేస్తే ఈ రోజు వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళ జీవితాల్ని అంధకారంలోకి నెట్టేసే ఒక ప్రయత్నము టీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారు, స్థానికంగా ఉన్న పోలీస్ యంత్రాంగం చేస్తుంది. దాని తర్వాత ఇక్కడికి వెళ్ళి బయలుదేరిపోయి ఇల్లందకుంట పైకి వెళ్ళి